మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Benguluru rave party rave party లో పెద్ద ఎత్తున సినీ సెలబ్రిటీల పోలీసులకు పట్టుబడిన సంగతి మనకు తెలిసిందే. ఓ వ్యాపారవేత్త పుట్టినరోజు వేడుకలలో భాగంగా ఒక ఫామ్ హౌస్ లో పెద్ద ఎత్తున పార్టీ జరుపుకున్నారు. ఈ పార్టీలో సుమారు వంద మంది వరకు పాల్గొన్నారని తెలుస్తోంది. ఇలా ఈ ఫామ్ హౌస్ లో పుట్టిన రోజు వేడుకలలో భాగంగా పెద్ద ఎత్తున డ్రగ్స్ కూడా ఉపయోగిస్తున్నారనే విషయానికి తెలియడంతో పోలీసులు ఈ ఫామ్ హౌస్ పై దాడి చేశారు. ఈ వేడుకలలో సుమారు వంద మంది వరకు పాల్గొనడమే కాకుండా భారీ స్థాయిలో డ్రగ్స్ ఉపయోగిస్తున్నట్లు పోలీసులు గుర్తించి వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక ఈ పార్టీలో భాగంగా పలువురు వ్యాపారవేత్తలతో పాటు రాజకీయ నాయకులు అలాగే Tollywood ఇండస్ట్రీకి సంబంధించిన పలువురు సెలబ్రిటీలు కూడా ఉన్నారని తెలుస్తోంది. ఇక ఈ పార్టీలో భాగంగా సినీ నటి Hema Hema కూడా ఉన్నారని సమాచారం. ఇలా Tollywood ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పని చేస్తున్న Hema ఎన్నో అద్భుతమైన సినిమాలలో నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అయితే పార్టీలో భాగంగా ఈమె కూడా ఉన్నారనే వార్తలు రావడంతో ఆమె వెంటనే స్పందించి క్లారిటీ ఇచ్చారు. ఈ సందర్భంగా తాను Benguluru లో జరిగిన రేవ్ పార్టీలో లేనని, నా గురించి వస్తున్నటువంటి వార్తలు అన్ని పూర్తిగా అవాస్తవమని తెలిపారు. ప్రస్తుతం హైదరాబాదులో తన ఫామ్ హౌస్ లో ఉన్నానని తెలియజేస్తూ ఒక వీడియోని షేర్ చేశారు. దీంతో ఈ వార్తలకు చెక్ పడింది. ఇక పార్టీకి అటెండ్ అయినటువంటి వారందరిని అరెస్టు చేయడమే కాకుండా వారందరి వాహనాలను కూడా సీజ్ చేశారని తెలుస్తుంది. అలాగే పెద్ద ఎత్తున మారకద్రవ్యాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.